Hi students, this is Phani. Welcome back to my channel. CSAB counselling అయితే జూలై థర్డ్ వీక్ నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే ఎంసెట్ తెలంగాణకు సంబంధించిన కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అయింది. ఏపీ కౌన్సిలింగ్ నోటిఫికేషన్ నేను ఈ వీడియో చేసే టైంకి అయితే రాలేదు. సో ఇక మిగిలిపోయిన ఈ మూడు కౌన్సిలింగ్కి సంబంధించి మీకేదైనా పర్సనల్గా నాతో మాట్లాడి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి కనుక మీరు అనుకున్నట్లయితే, ఎలాగో యూట్యూబ్లో వీడియోస్ ద్వారా నేను అందించగలిగేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే అందిస్తూనే ఉన్నా, ఇంకా పర్సనల్గా నాతో మాట్లాడి వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి లేదా రైట్ డెసిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే phanisiriitmaths@gmail.comకి మీరు మెయిల్ చేయండి, MENTORSHIP కావాలి అని. మీకు మొబైల్ నెంబర్ పంపిస్తున్నది జరుగుతుంది. ఆ నెంబర్కి 2000 రూపీస్ పే చేయగలిగితే CSAB EAMCET రెండింటికి కలిపి లేదా దేనికి అనుకుంటే దానికి, దేనికైనా సరే రెండింటికైనా సరే 2000 రూపీస్ పే చేయగలిగిన వాళ్ళు phanisiriitmaths@gmail.com, డిస్క్రిప్షన్లో కూడా మెయిల్ ఐడి ఉంటుంది, అది చూసుకోండి. దానికి మెయిల్ ఐడి చేయండి, MENTORSHIP కావాలి ఫోన్ నెంబర్ కోసం అని. ఫోన్ నెంబర్ మీకు పంపిస్తారు. దానికి ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి వాట్సాప్ ద్వారా రిసీప్ట్ పంపించండి. పంపించి మీరు ఎప్పుడైనా సరే నాకు కాల్ చేసి, కౌన్సిలింగ్ అయిపోవడానికి దాదాపు ఇంకా 2 నెలల పైగా టైం పడుతుంది, 2-2.5 నెలలు కూడా టైం ఉంటుంది ఇంకా. అది అయిపోయేంత వరకు ఎప్పుడు మిస్డ్ కాల్ ఇచ్చినా మీకు నైట్ లోపల కాల్ చేసి మీకు నేను మాట్లాడి మీ డౌట్స్ని క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఎవరికన్నా పర్సనల్గా నాతో మాట్లాడాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే ఇది, లేదా యూట్యూబ్లో ఎప్పుడు కంటిన్యూ చేస్తూ ఉంటా. ఎవరికన్నా మెయిల్ చేసినా కూడా మీకు నెంబర్ పంపించలేదంటే ఎక్కువ మందిని తీసుకునే ఉద్దేశం నాకు కూడా ఉండదు, మీకు తెలుసు. నేను కూడా ఒక చోట జాబ్ చేస్తూ ఉంటాం కాబట్టి. సో ఎంత తొందరగా మీకు కావాలనుకుంటే అంత తొందరగా మెయిల్ చేయండి, అంత తొందరగా పంపించడానికి నేను కూడా ట్రై చేస్తాను. So wish all good luck. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.